హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. మన ఎన్ఎస్ న్యూస్ ఛానల్కి స్వాగతం. ఇందిరమ్మ ఇళ్ల పైన గ్రామీణ ప్రాంతాల్లో చాలా మంది లబ్ధిదారులు కడదామా వద్దా అని తటపటాయిస్తున్నారని వార్త. మరి చాలా మంది ఆలోచన పడ్డారనమాట. చాలా మంది లబ్ధిదారులు వెనక వెనకకైతురు అనమాట. దీనికి కారణాలు చాలానే చెప్తున్నారు, అవి ఏందో చెప్తాను. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. సంక్షేమ పథకాలపైన రాజకీయాలపైన విశ్లేషణ, ఇన్ఫర్మేటివ్ వార్తలు ప్రతిరోజు చెప్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటి వరకు మూడు లక్షల ఇళ్ల వరకు మంజూరు పత్రాలు అయితే ఇచ్చారు. దీంట్లో లక్ష డెబ్బై వేలు చిల్లర వరకు అయితే నిర్మాణంలో ఉన్నాయి. కొన్ని నిర్మాణాలు స్టార్ట్ చేశారు అనమాట కట్టడం. ఇంకా కొన్ని ఇళ్ళు అయితే కంప్లీట్ కావస్తున్నాయి. ఐదు వేల ఇండ్లు వరకు అయితే గృహప్రవేశం కూడా రెడీగా ఉన్నాయంట. అయితే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే లక్ష ముప్పై తొమ్మిది వేల ఇల్లులు ఇల్లు మంజూరు పత్రాలు ఇచ్చినవి వాళ్ళైతే పనులు అయితే స్టార్ట్ చేయలేదంట. ఎటువంటి పనులు అయితే స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే భయపడుతున్నారు. మరి తొలి లక్ష స్టార్ట్ చేయడానికి లక్ష లేకపోవడం, లక్షలు కూడా చాలా మంది పేదల దగ్గర ఉండవు కదా. ఆ లక్ష అనేది గృ అది ఇందిరా మహిళా శక్తి ద్వారా హెల్ప్ చేపిస్తారు అని చాలా వార్తలు వచ్చినాయి కదా. అది అన్ని దగ్గర కుదరట్లేదు, కొన్ని దగ్గర కుదరట్లేదు. రెండోది ఏంటంటే భయపడుతున్నారు, ఈ ఎస్టిమేషన్ ఎక్కువ అయిపోతుంది, మరి ఐదు లక్షలు కంప్లీట్ అవుతలేదు, ఇసుక ఇసుక స్టీలు సిమెంటు మరి ఐరన్ వీటి రేట్లు అట్లనే కూలీల రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఆరు నుంచి ఏడు ఎనిమిది లక్షల వరకు అవుతుందంట ఎస్టిమేషన్. మరి వీళ్ళు ఫస్ట్ అయితే ఇవ్వరు కదా, మనకు ఫస్ట్ ఐదు లక్షలు వస్తేనేమో దాంట్లో సరిదిద్దుకొని అయితే కట్టుకో వస్తుంది. కానీ ఫస్ట్ ఇవ్వరు కదా, కట్టిన తర్వాతనే ఇస్తారు. మరి అప్పు తెచ్చి కట్టుకుంటే అప్పు తెచ్చి కట్టుకున్నా అప్పు కట్టలేరు కదా, వడ్డీలకు ఇస్తారు ఫ్రీగా అయితే. ఎవ్రీ ఇయర్ వడ్డీలు తెచ్చి కట్టుకోవడం వల్ల మళ్ళీ ఇబ్బంది అవుతుంటది. దీనివల్ల చాలా మంది వెనకంజ చేస్తున్నారు. రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయి, అదే ఏడు ఎనిమిది లక్షల దాకా అవుతున్నాయి. మరి వీళ్ళకైతే వార్నింగ్ కూడా ఇస్తున్నారు, నలభై ఐదు రోజులు రెండు నెలల వరకు కట్టకపోతే, ముగ్గు వేయకుంటే, అదే బేస్మెంట్ కట్టకపోతే కూడా వెనక్కి తీసుకుంటాం పత్రాలు, ఇంకా వెనక్కి తీసుకుంటామని వార్నింగ్ కూడా ఇస్తున్నారు. మరి వెనక్కి తీసుకునే ఇల్లు వేరే వాళ్ళకి ఇస్తారంట. నిజానికైతే లబ్ధిదారులు నిజమైన పేదలకైతే అందట్లేదు. చాలా మంది మంజూరు పత్రాలు చాలా వరకు అయితే ఆ స్థితిగతులు మంచి మంచి పొజిషన్ లో ఉన్న వారికి చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలకు ఇచ్చారు. చాలా మంది మంచి ఉన్న ఉన్న వాళ్ళకే ఇల్లులు అయితే చాలా వరకు అందినాయి, సగం శాతం వరకు. ఇదైతే వార్తలు మనం విన్నాం, ఇదైతే నిజం అన్నమాట. నిజంగా లబ్ధిదారులకు పేదలకు అయితే చాలా మందికి అందలేదు. ఒకవేళ అందినా ఇట్లాంటి రూల్స్ ఇట్లాంటి కండిషన్స్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ప్రభుత్వం వీళ్ళపైన ఆలోచించాలి. అసలు వీళ్ళకి నిజమే ఈ ఇందిరమ్మ పథకం ఇళ్ల పథకం అంటే లేని వాళ్ళకే కదా, అసలు నిజంగా డబ్బులు లేరు ఇబ్బంది పడుతున్న వాళ్ళ కోసమే పథకం కాబట్టి వీళ్ళు కట్టుకున్న తర్వాత డబ్బులు ఇస్తా అంటే ఇదిగో ఇట్లాంటి పరిస్థితులు ఇలాంటివన్నీ ఎదురవుతున్నాయి. ఫస్ట్ ఇవ్వరు, తర్వాత ఇస్తా అంటే అవి పెరిగిపోతున్నాయి, ఏడు ఎనిమిది లక్షలు అవుతున్నాయి. ఇలాంటి ఆలోచన వల్ల వెనకవుతారు అంట. మరి ఫస్ట్ టైం ప్రభుత్వం అయితే మాట్లాడతాం, సిమెంట్ ఐరన్ కంపెనీలతో మాట్లాడి తక్కువ ధరకే ఇప్పిస్తామన్నారు, ఇసుక ఇప్పిస్తామన్నారు, ఇవన్నీ ఒకటి మాటలే అయిపోయినాయి. దీనివల్ల ఎటువంటి లేదు. ఇక కట్టుకునే వాళ్ళందరూ కూడా కొంచెం స్తోమత ఉన్న వాళ్ళు కాబట్టి చాలా మంది అట్లాంటి వాళ్ళకే ఇచ్చారు కాబట్టి వాళ్ళైతే నడుస్తున్నాయి. ఇది వార్త, ఇది ముఖ్యమైన వార్త. అది కాకుండా మరి జిహెచ్ఎంసీలో కూడా స్టార్ట్ చేస్తారు. గ్రామీణ ప్రాంతాలు అయితే తొలి విడత అయిపోయింది. గ్రామ మరి జిహెచ్ఎంసీ హైదరాబాద్ లో అయితే మొదలు పెట్టబోతున్నారని వార్త వచ్చింది. మరి జీ ప్లస్ త్రీ మురికివాడలో జీ ప్లస్ త్రీ కడతారు, ఇంకా ప్లేసులు అయితే దేవులాడుతారట. మరి దీనిపైన ఎట్లాంటి వార్తలైనా జిహెచ్ఎంసీ పైన కరెక్ట్ అప్డేట్ చెప్తూ ఉంటాను మన ఛానల్ రోజు, లబ్ధిదారుల ఎంపిక ఇవన్నీ చెప్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి కంపల్సరీ వీడియో నచ్చితే. Thank you.